Good morning sir.
ఏంటింత ఆలస్యం?
నేను సైకిల్ దగ్గర రాయి ఎవడో కొట్టేశాడు సార్, దాంతో కాస్త లేట్ అయింది.
సరే, ఆ జాబిలి పత్రిక పబ్లిషర్ వస్తున్నాడు, ఇంకా రాలేదా?
వచ్చేసానండి అయ్యా, వచ్చేసా.
ఏం నాగేశ్వరరావు, ప్రెస్ మూసేసి పెంట కుప్పల మీద చెత్తకాయతాలు ఎదుర్కొన్నావా ఏంటి?
ఏంటండి ఏంటండి మీరు మాట్లాడేది? ఏంటి మీరు మాట్లాడేది? రైటర్ గారు గుర్తుతాలు చెత్తకైతే కనపడుతున్నా మీకు?
ఉత్తరాలా? ఉత్తరాలేంటి?
మరి అదేనండి, మరి సూర్యం గారు రాసిన సీరియల్ సూపర్ డూపర్ హిట్ అయిపోయింది కదండి. ఫ్యాన్స్ తెగ చదివేసి కట్టలు కట్టలు రాసేస్తున్నారండి బాబు. ఇదో చూడండి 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 బాబు.
ఆహా,
అదే
ఓరి నాయనో, చాలా ఉత్తరాలు వచ్చాయే.
మరి రావేంటండి, ఆయన రాసిందేమన్నా అల్లటప్ప సీరియల్ అండి. బాబు గారు, మీ దయవల్ల మా పత్రిక బోల్డ్ పేరు వచ్చేసిందండి. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేం మర్చిపోలేం మర్చిపోలేమండి.
డియర్ సూర్య, నీ సీరియల్ సూపర్,
విన్నారండి?
నీ పర్సనాలిటీ ఆదుర్స్.
ఇది తిన్నారండి,
నువ్వు ఉస్కో అంటే నీతో హోటల్కి వచ్చి డిస్కో ఆడేస్తా, ఇట్లు తాటిపాక పెదపాప.
ఇది తిన్నారండి, ఇది తిన్నారండి, ఇది తిన్నారండి. ఈ పాప కదండి, ఇంకా ఇలాంటి పాపలు బోల్డంత మంది తమరంటే మనసారేసుకుని కింద పడి కిలకిల కిలకిల కొట్టేసుకుంటారండి బాబు. ఆయ్
కొట్టుకొని పర్వాలేదు.
బాసు, నీ ఫేస్ చూసి మనసు పారేసుకున్నాను.
ఇది తిన్నారా, ఇది తిన్నారా, ఇది తిన్నారండి?
ఇన్నారని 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 నువ్వు ఆగు. నువ్వు ఊ అంటే మా ఆయన్ని బిగ్ బాస్ సినిమాకు పంపించి నేను జెండా ఎత్తేసి మీ ఇంటికి వచ్చేస్తా. ఇట్లు కోనసీమ రంభ, అమలాపురం.
చాలు చాలు, ఆ ఉత్తరాలన్నీ అలాగే ఉంటాయి. నాగేశ్వరరావు,
అయ్యా
ఇదిగో ఈ వారం సీరియల్ వేయించు.
అలాగేనండి.
ఈ లెటర్ ఏదో బాగుందే. ఓ నా కలల బందీ.
మీ అక్షర సూర్యకిరణాలు చూడగానే నా మనసు మేల్కొంటుంది. దిగులంతా రాత్రిలా జారిపోతుంది. కలతలన్నీ మంచులా కరిగిపోతాయి. అందుకే నువ్వొకసారి కనిపించు, నీ గొంతునోసారి వినిపించు, మూగబోయిన నా మనోవీణను పలికించు, ప్రేమగా ప్రేమను ప్రసాదించు, నన్ను బ్రతికించు. నేను పుట్టింది నీ కొరకే, నా అన్వేషణ నీకోసమే. మీ అజ్ఞాత పాఠకురాలు. ఎలా ఉంది ముసలాడా?
అద్భుతంగా ఉంది. ఎవరు రాశారు అది?
ఏమో సార్, ఊరు పేరు లేదు, అజ్ఞాత పాఠకురాలు అని మాత్రమే ఉంది.
ఏదిటు?
గురువు గారు అంటే ఉత్తరం మరదటి లోపల దోసేస్తున్నారు, అమర ఫిట్టింగ్.
అంబర్ పిట్టింగ్ అయితే నీకెందుకు, ర్యాలీ పిట్టింగ్ అయితే నీకెందుకు, ముందు మన సంగతి తెలుసు.
అంతేలేండి. మన సంగతి ఏంటండి?
అదే నువ్వు నాకు ఇవ్వాల్సిన బాకీ.
ఓ అదే అండి, నరసాపురంలో వచ్చి ఇచ్చేస్తారండి.
2 ఏళ్ల నుంచి చెబుతున్నావు, ఎప్పుడు నరసాపురం వెళ్తావు, ఎప్పుడు వస్తావు, ఎప్పుడు నా బాకీ తీరుస్తావు?
అదేనండి, నరసాపురం వెళ్ళటం రావటం మీ బాకీ ఇచ్చేయటం.
మళ్ళీ నరసాపురం అంటే ఏంటయ్యా? నా బాకీ సంగతి తెలుసమంటుంటే
గట్టిగా అరవకండి బాబు, సూర్యం గారు వింటారు, నా పరువు పోద్ది.
నీ పరువు పోదు నాకేంటి, ముందు నా బాకీ సంగతి తెలుసు.
ఏమండి మీకు దండం పెడతాను, గట్టిగా అరవకండి, చచ్చి మీ కడుపును పుడతాను.
హలో, నేను వేసక్టమీ ఆపరేషన్ చేయించుకున్నాను, నువ్వు చచ్చినా నా కడుపున పుట్టలేవు, ముందు నా డబ్బులు కక్కు.
ఏమండి బొంబాయి సినిమా చూసారంటే చాలా బాగుందటండి.
నువ్వు బాకీ తీరిస్తే బొంబాయి కాదు కలకత్తా కూడా చూసొస్తా.
చా కడపలో బాంబెట్టి ఆరుగురు లేపేశారండి.
అరే నేను బాకీ అంటుంటే నువ్వు బాంబులు అంటే నాకు అర్థం కాదు.
ఈ చొక్కా చాలా బాగుంది, ఎలా ఇచ్చారండి?
ఆ కొల్చి
నేను తూకం వేసి ఇచ్చారనుకున్నానండి.
ఏ వేళ కొలం ఉందా? నేను డబ్బులు అడుగుతుంటే నువ్వు ఏంటంటే మాట్లాడుతుంది నాకు అర్థం కాదు.
ఏంటండి, ఏంటి కాళ్ళు పట్టుకుంటారేంటండి?
మరి ఆ కొట్టగా నువ్వు బాకీ తీర్చకపోతే చీరేస్తా.
ఏంటి కాళ్ళు పట్టుకుంటారంటే కొడతారండి? చేయండి. మీకు నేను ఎంత ఇవ్వాలండి?
అసలు 25, వడ్డీ 10, టోటల్ గా 35,000.
బాకీ నిమిత్తం మా నాన్న డాక్యుమెంట్స్ రాసుకున్నామండి.
డాక్యుమెంట్ ఏంటి? నోటి మాట చాలు కదా, మళ్ళీ డాక్యుమెంట్ అంటే నాకు అర్థం కాదు.
పోనీ తమరు ఇచ్చినట్టుగానే నేను ఉచ్చుకున్నట్టుగానే ఫిట్నెస్ ఏమైనా ఉందండి?
లేవు.
నిన్ను ఎక్కడ చూసినట్లేదు. ఎవడరా నువ్వు?
ఎవరిని?
నిన్నేరా, ఎవడరా నువ్వు అంటున్నాను.
నేను ఎవరా?
అవునరా, who are you?
అమ్మ నాయనో, ఈ రూట్ లో వస్తున్నట్రా బాబోయ్. కొంప తీసి నా బాకీ ఎగ్గొట్టేస్తావా ఏంటి?
బాకీయా? బాకీ ఏంట్రా?
అమ్మో నాగేశ్వరరావు, నువ్వు నన్ను దెబ్బేసేకురా బాబోయ్. అది మా ఆవిడ కట్నంగా తెచ్చుకున్న డబ్బురా. ఇప్పుడు ఆ డబ్బు తీసుకెళ్ళకపోతే అది నాకు విడాకులు ఇచ్చేస్తుంది.
ఇస్తే తీసుకోరా. నాకేంటి, నాకేంటి అన్నాను? ఇస్తే తీసుకో. నాకేంటి, నాకేంటి?
గట్టిగా అరవకు, లోపల బాసున్నాడు.
బాసుంటే నాకేంటి, ఉంటే నాకేంటి, ఉంటే నాకేంటి, ఉంటే నాకేంటి? నేను ఇలాగ మాట్లాడతాను.
అచ్చరా, అల్లుడా మజాకా సినిమా చూసావా?
ఒకసారి కాదురా, డజన్ సార్లు చూశాను. చూస్తే నీకేంటి, చూడకపోతే నీకేంటి?
నీ జుట్టు ఇంత నల్లగా నిగనిగలాడుతుంది, ఏం వాడతావు?
వెళ్ళగొడతావా? వెళ్ళగొడతావా నాతోటి? జుట్టుందా నాకు?
ఉన్నంత వరకు ఏం వాడతారు?
ఏంటి కాదు, ఎక్కువ వాడతాను. వాడితే నీకేంటి, వాడకపోతే నీకేంటి?
అంతే కదా మరి. మీ దగ్గర డబ్బు ఎక్కడికి పోతుంది? మీ దగ్గర డబ్బు ఉంటే బ్యాంకులో ఉన్నట్టే కదా.
అది అల్లారా దానికి బాకీ ఎలా అడగాలి?
వినయంగా, ఎవరు వినకుండా పర్సనల్ గా చెవిలో అడగాలి.
కరెక్ట్. ఈసారి నుంచి అలా అడుక్కో.
ఎక్స్క్యూజ్ మీ, ఎవరండి ఇక్కడ ఫోటోగ్రాఫరు?
నేనే. ఏ
4 పాస్పోర్ట్ ఫోటోలు తీసి పెట్టండి బాబు.
నీకు పాస్పోర్ట్ ఫోటోలు ఎందుకురా?
ఫారిన్ వెళ్ళడానికి.
ఫారెన్కా? దేనికి?
అడుక్కోవడానికి బాబు.
అడుక్కు తింటానికా? ఏం బాబు, తమరు అడుక్కు తింటానికి ఇండియా సరిపోవట్లేదా?
ఏమి ఇండియా అండి బాబు, ఇక్కడ ఆదాయం తక్కువ, ఖర్చు ఎక్కువ, పైగా బోల్డ్ అంత కాంపిటీషన్. అందుకని ఏ దుబాయ్ పోయి ఏ సద్దాం హుసేనో దావూద్ ఇబ్రహీం పట్టుకుని ముచ్చెత్తుకుని $4 సంపాదించామనుకోండి, హాయిగా ఇండియా వచ్చి సెటిల్ అయిపోవచ్చు.
అస్సలు నీ దగ్గర ఫ్లైట్ టికెట్కి డబ్బులు ఉన్నాయంటరా?
<laughs> టికెట్ డబ్బులు ఎందుకండి బాబు, ఎయిర్పోర్ట్ లో అడుక్కుంటాం. ఒకటి అర తక్కువ ఎందుకండి, ఫ్లైట్ లో అడుక్కుంటాం.
ఓరి నీ అబ్బా, ఫ్లైట్లో అడుక్కుంటావా?
యా, బస్సులోను రైల్లోను అడుక్కుంటాం చూడండి, ఆ టైప్లో అడుక్కుంటాం అండి. టైం లేదు, అర్జెంట్ ఫోటోలు తీయండి, అవతల మినిస్టర్ గారికి వెళ్ళాలి.
మినిస్టర్ గారింటికా? ఎందుకురా?
అడుక్కోవడానికి బాబు.
నీ లెవెల్కి మినిస్టర్లు, పాస్పోర్ట్లు, ఫారెన్లు, ఫ్లైట్లు చెప్పు తీసుకో.
ఏ mister, give respect and take respect. మేము ఫోటోలు ఫ్రీగా ఇవ్వట్లే.
అయితే డబ్బులు ఇస్తారా బాబు?
కాదు, పుణ్యం ఇస్తాను.
పుణ్యమా?
యా, ఫోటోలు తీసుకో, పుణ్యం చేసుకో.
పుణ్యమేం కర్మరా, చెయ్యే చేసుకుంటా, చెయ్యే చేసుకుంటా.
అమ్ము అయ్యో బాబు.
సొమ్ము ఒళ్ళు మనిషి నరుకుతారే నరుకు. నీకు ఫ్రీ పాస్. ఇంకొకసారి ఈ ఏరియాకి వచ్చావంటే నరికి పోగులు పెడతా.
ఏంటే మైసూర్ జాక్సన్, పొద్దున్నే ముస్టడి తగులుకున్నావేంటి?
ఏం లేదు, ఆ ముష్టి మీదకి ఫ్రీగా పాస్పోర్ట్ ఫోటోలు తీసి పెట్టాలంట. రా కూర్చో.
కూర్చోడానికి కూడు తినడానికి రాలేదు. నాకు పడేసి వెళ్ళిపోతాను.
ఏంటి ఫోటోనా?
ఫోటో ఏంటి? ఫోటో ఏంటి? నా బాకీ
ఇస్తాలేవయ్యా, కాస్త ఓపిక పట్టు.
ఎన్నాళ్ళు డబ్బు పెట్టాలండి? 2 సంవత్సరాలు అయింది. నేనేమన్నా నా సొంత డబ్బు ఇచ్చానా? అతను రాంబాబు దగ్గర తీసుకుని నీకు ఇచ్చాను.
మీరన్నా ఊరికి ఇచ్చారటండి, అక్కడ 2 రూపాయలు వడ్డీ తీసుకుని ఇక్కడ 10 రూపాయలు వడ్డీకి ఇచ్చారు.
ఎవడా నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావు తెలుసా? ఎంత ఉండాలంతా ఉండు, నా డబ్బులు నాకు ఇచ్చేయి.
అన్నట్టు మీరు ఇవాటి పేపర్ చదివారా?
ఏంటి?
ఒక గజేతగాడు నీళ్లలో మునిగి గంట తర్వాత తేలాడంట.
ఆహా, మా తాత 6 సంవత్సరాలైంది గోదావరిలో మునిగి, ఇంతవరకు తేల్లా. తొక్కలో నువ్వు సాపి నా క్యాష్ కొట్టాయి.
ఇదిగో గట్టిగా అరవబోకవయ్యా, లోపల కస్టమర్స్ ఉన్నారు.
ఉంటే ఉంటే నాకండి,
ఎంత వాలి?
ఎంత వేలండి? 10,000 అసలు, 60,000 వడ్డీ, టోటల్గా 70,000.
సరే, ఆ నోటు తీసుకురా, ఇచ్చేస్తాను.
ఏ నోటు? మనం నోటు రాసుకోలేదు కదా.
ఓహో, అయితే నువ్వు నాకు ఇచ్చినట్టు నేను నీ దగ్గర తీసుకున్నట్టు నలుగురు చూసుంటారు కదా, అలా తీసుకురా, వాళ్ళ సంవత్సరంలో ఇచ్చేస్తాను.
ఎవరు చూశారు? ఎవరు చూడలేదు కదా.
ఓహో, ఎవరు చూడలేదు, నోటు లేదు. ఎవడరా నువ్వు?
అయ్యి బాబోయ్, ఊరి నా మైసూరు జాక్సన్, నా రూట్లో వచ్చి నన్నే దెబ్బ కొట్టకరా.
అదిగో మళ్ళీ భాష అంటావు. అసలు ఎవడు అసలు? నీ ఫేస్ ఎప్పుడు చూసాను అసలు? ఇక్కడికి వచ్చేస్తావు, ఇక్కడికి వచ్చి గొడవ ఏంటి అసలు?
అయ్య బాబాయ్, ఏమండి ఏమండి, ఈ జుట్టు అంటే ఇంత పొడుగ్గా ఉంది, ఏం ఆయిల్ పడతారండి?
అసలు అంటే అసలు
అయ్య బాబోయ్, ఏమండి మీకు ఈ ఫోటో స్టూడియో కాకుండా చెవిలో గుబులు తీసే వ్యాపారం కూడా ఉంది ఏంటండి?
అంటే నా పోజ్ చూస్తుంటే నీకు చెవులో గుబిలు తీసేవాళ్ళ కనపడుతున్నానంట. ఈ బ్యాగ్ ఏంటనుకుంటున్నావు? Cash bag imported.
అలాగేనండి. ఏమండి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయండి? బ్యాంక్ లో ఉన్నట్టేనండి, అంతే.
అది ఇది అలా రా దానికి.
అలాగేనండి, వినయంగా.
బాకీ ఎలా అడగాలి?
అలాగేనండి. నోట్ లేదు, డాక్యుమెంట్ లేదు, అమ్మో అసలు.
ముసలమ్మా, ఓ ముసలమ్మా, ఓసిని నిన్నేనే మొద్దు.
ఏంటి ముసలోడా గోలా?
అర్జెంటుగా వెళ్ళి హైదరాబాద్ టీవీ చూడు, సూర్య ఇంటర్వ్యూ వస్తోంది.
సూర్యం గారు, మీ నవల్స్ అన్నీ చాలా రొమాంటిక్ గా ఉంటాయి. మీరు నిజ జీవితంలో ఎవరినైనా ప్రేమించారా?
ప్రేమించాను.
ఎవరా అదృష్టవంతురాలు?
ఎవరో తెలీదు, ఎలా ఉంటుందో చూడలేదు.
చిత్రంగా ఉందే, ఎవరో తెలియకుండా చూడకుండా ఎలా ప్రేమించారు?
ఆవిడ నా అభిమాని. ఆవిడ నాకు రాసిన లెటర్ చూసి నేను ఆవిడ అభిమాని ప్రేమించాను. ఆవిడ రాసిన అక్షరాల్లో ఆమె రూపం కనిపించింది. ఆ అక్షరాలు వెనుకున్న భావాల్లో ఆ మనసు వినిపించింది.
మిమ్మల్ని అంతగా ఆకర్షించి స్పందింపచేసిన ఆ ఉత్తరం ఏమిటో మా ప్రేక్షకులు కూడా వినిపిస్తారా?
తప్పకుండా. నీ అక్షరాల సూర్యకిరణాలు చూడగానే నా మనసు మేలుకుంటుంది. దిగులంతా రాత్రిలా జారిపోతుంది. కలతలన్నీ మనసులా కరిగిపోతాయి. అందుకే నువ్వు ఒకసారి కనిపించు, నీ గొంతును ఒకసారి వినిపించు, మోగబోయిన నా మనోవేనని పలికించు.
మీరు ప్రేమించిన విషయం ఆవిడకి ఎలా తెలియజేస్తారు?
నా అంచనా ప్రకారం ఆవిడ తప్పకుండా ఈ ప్రోగ్రాం చూస్తూ ఉంటుంది.
ఆవిడ ఈ ప్రోగ్రాం చూడకపోతే?
అడ్రస్ తెలుసుకుని ఇంటికెళ్ళి తలుపు తడతాను. I love you, I love you, I love you, I love you, I love you.